Everyone, welcome back to my new blog. And ఇంకా ఇవాళ అయితే ఇంకా నేను, అక్క అండ్ చెల్లె, ఇంకా మేము ముగ్గురం కలిసి అయితే అమ్మ వాళ్ళని అయితే నిద్రకు పిలుచుకుంటున్నాం అనమాట. సో కామారెడ్డికి అయితే ఇది కొంచెం లాంగ్ అవుతుంది, అక్క కూడా కొంచెం దూరమే, పైగా చెల్లె అయితే కొంచెం దగ్గర ఉంటుంది అని చెప్పేసి సో సిరిసిల్లలో కాదు, చెల్లె వాళ్ళ ఊర్లో పదిరలో అన్నమాట. సో అందరిని అయితే ఈరోజు నిద్రకు పిలుచుకుంటున్నాము. ఎందుకంటే పండగ ముందు చేసుకుంటే వాళ్ళ హడావిడి ఉండదు, మన హడావిడి ఉండదు కదా. మళ్ళీ పండగ బిజీలో పడ్డాం అనుకోండి, మళ్ళీ అది పోస్ట్ పోన్ అవుతా ఉంటే అలాగే ఉంటుంది అని చెప్పేసి ఇంకా ఈరోజు అయితే ఇంకా ఆ కార్యక్రమం పెట్టుకున్నాం అన్నమాట. చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, ఇంకా అందరికీ బట్టలు తీసుకున్నాను. ఇంకా అందరం కలిసి ఒకే దగ్గర చేసుకుంటే పాపం వాళ్ళు కూడా అక్కడ ఇక్కడ తిరగడం వాళ్ళకు కూడా ఇబ్బందే కదా అని చెప్పేసి ఇంకా అందరం కలిసి ఇలా ఒక దగ్గర అయితే ప్లాన్ చేసుకున్నాం అన్నమాట. ఇంకా వెళ్ళడానికైతే సో అందరం రెడీ అయిపోయినాం. ధీరజ్ బాబు కూడా హాఫ్ డే స్కూల్కి వెళ్ళేసి వచ్చిండు, ఈవినింగ్ ప్రోగ్రామ్ కాబట్టి. సో మొత్తానికి హాఫ్ డే అయితే స్కూల్కి వెళ్ళిండు, ఇప్పుడే స్కూల్కి వెళ్ళేసి వచ్చిండు ధీరజు. ఇంకా ఇవన్నీ ఫస్ట్ క్లీన్ చేసేసుకొని పెట్టుకున్నాను, ఎందుకంటే మళ్ళీ ఒకవేళ వీలు కాకపోతే నైట్ అటే ఉండాల్సి వస్తుంది కదా అని చెప్పేసి ఇదిగోండి అన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకున్నా. ఇంకొంచెం టీ పెట్టేసుకొని టీ తాగేసి ధీరజ్కి లక్కీకి బూస్ట్ ఇచ్చేసి ఇంకెళ్ళాలన్నమాట. సో అది ఇంకా మనకు బేసిక్గా ఇప్పుడు టైం వచ్చేసి 3 అలా అవుతుంది. టీ లేకపోతే అసలు ఉంటుందా మనసు, అసలు మనం టీ లవర్స్ కంపల్సరీ. ధీరజ్కి ఏమో బూస్ట్, ఈ మధ్య ధీరజ్ టీ తాగడం మానేసిండు, మొత్తం బూస్టే తాగుతుండే ఇంకా వాడు. ఇంకా అందుకని చెప్పేసి వాడికి బూస్ట్ కల్పించి ఇంకా దాని తర్వాత ఇంకా లక్కీ కాసేపు రిలాక్స్ అవుతుంది, పడుకుంది లక్కీ. సో మార్నింగ్ నుంచి ఇవాళ అసలు రెస్ట్ కూడా తీసుకోలేదు. ఇవాళ మార్నింగ్ ఇంట్లో ఉన్న బెడ్షీట్లు రగ్గులు అన్నీ ఉతికేసినాము. ఇంకా ఇదే బిజీ ఉంది మొత్తం డే అంతా కూడా. ఇంకెందుకంటే రేపటిదాకా మంచిగా అన్నీ ఆరుతాయి కదా అని చెప్పేసి ఇంకా అలా ప్లాన్ చేసాము. పైగా పండగ కాబట్టి ఇంకా అన్ని నీట్గా అయితే సర్దుకోవాలి. బెడ్షీట్లు ఉతకడం అయిపోయింది, కానీ ఇంకా కిచెన్ సర్దడం అయితే కాలేదు. ఇంకా రేపంతా కిచెన్ సర్దడమే కార్యక్రమం పెట్టుకుందాం అనుకున్నాను.
వీరయ్య కచ్చవా నీవు?
అంటే మీరే.
అదే మన ఇంటికి వస్తుండే చూసిన ఒక వీరయ్య తాత, పొద్దున్నే వచ్చి కూర్చుంటుండే చూసినావా?
కొంటారా?
ఎలక్షన్లో తిరగలే ఇంకా తాత చనిపోయిండు కదా, ఆయన లెక్కన లేడా?
తెలుసు.
ఇప్పుడైతే టీ తాగుతున్నాం ఎల్లారెడ్డిపేటలో. వేడి కూడా చాయ్ మోయ్ వేడిగా ఉందిరా, చూసుకొని తాగు. ధీరజ్ కూడా చాయ్ కావాలట. లక్కీ నీకు చాయ్ లేదు, నువ్వు ఇందాక ఇంటి దగ్గర తాగినావు. నాలుక కాలింది. ధీరజ్ నువ్వు మాత్రం పక్క కాలుతుంది, మస్తు గరం ఉంది బేట.
కాలేదు.
కాలిందా? అసలే నాలుక మీద మచ్చలు. వేడిగుంది, బాగా వేడిగుంది. ఇక్కడ చాయ్ కప్పు వేలాడుతుంది. ఏదది చాయ్ కప్
ఈ ఛార్జింగ్ పడితే ఓలా ఒక లైట్.
అది వేస్ట్ డాడీ. డాడీ, అది ఓలా కంపెనీ వేస్ట్.
వేస్ట్ అట. లక్కీ ఓయ్ ఏం చేస్తున్నావు? లల్లి చెల్లె వాళ్ళ ఇంటికి వచ్చేసినాం. లల్లి ఏమంటున్నావు?
వంకాయ కూర వండిన పొద్దుగాల.
వంకాయ కూర లక్కీకి అన్నం తినిపిస్తుంది. వేడిది అన్నం.
వేడి వేడి అన్నం వేడిది. చికెన్కి రెడీ.
చికెన్ ప్రిపరేషన్కి
ఇక్కడ అదేంటిది గుడాలు రెడీ.
గుడాలు కూడా రెడీయా?
రెడీ.
ఎంతేనా ఇంకున్నాయా?
ఇవి కూడా గుడాలు, రెండు గుడాలు.
రెండు బొబ్బర్ల గుడాలు.
ఇగో పైన బాటీలు.
రొట్టెలు చేసింది చెల్లె.
ఇగో 22.
పాతకాలం ఉట్టి. ఇది చెల్లె వాళ్ళ కిచెన్. దాన్ని రెడీ చేస్తుంది. వంకాయ కూర తినదు లక్కీ, వంకాయ వద్దు దానికి. వేరేముంది ఇంకా?
ఇదే ఉంది.
ఏదో కారం కొంచెం అది ఇది కలిపి వంకాయ వద్దు. చెల్లెకి చెల్లెకి
నేను ఇంకా అయ్యాలి అలాగే.
కుర్చీ సాఫ్ కరగనుకుంటా కుర్చీ.
బాగా
అండ్ ఇంకా ఫైనల్గా అయితే చెల్లె వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం. ఇది వచ్చేసి చెల్లె వాళ్ళ ఇంటి పై నుంచి వ్యూ అన్నమాట. బట్ లొకేషన్ చూసారా, కొంచెం అంటే లైటింగ్ ఫోకస్ తగ్గింది, నైట్ అయిపోయింది కాబట్టి. బట్ చాలా బాగుంటుంది వ్యూ అయితే ఇంటి పై నుంచి ఎటు చూసినా కానీ పచ్చటి పొలాలు వ్యూ, నిజంగా చెప్తున్నాను బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది నేను పైకి ఎక్కి వీడియో తీయలేదు, ధీరజ్ తీసిండు. ధీరజ్ ఎందుకు ఆడుకోవడానికి పైకి వెళ్తే వాడు క్యాప్చర్ చేసినట్టున్నాడు. బట్ లొకేషన్ వైజ్ అయితే చాలా చాలా బాగుంది. ఎంతైనా పల్లెటూరు పల్లెటూరే కదండి. ఇది వచ్చేసి ఇక్కడ ఊర్లో రీసెంట్గా కట్టిన సేవలాల్ మహారాజ్ టెంపుల్ అన్నమాట. బట్ మొత్తానికైతే చెల్లె వాళ్ళ ఇంటికి వచ్చేసి మేము ఒక హాఫ్ అన్ అవర్ కూర్చున్న తర్వాత మా వెనక వెనకాలనే ఇంకా అక్క వాళ్ళు కూడా వచ్చిర్రు. సో ఇంకా అందరి కోసం అమ్మ వాళ్ళు కూడా ఎలాగో బయలుదేరినామంటే ఇంకా అందరి కోసం అయితే టీ పెట్టేశాము.
అయితే తీయగలరా అదట్టుందిరా మమ్మీ బంద్ చేయరా
ఎవరు లేరనుకుంది
మామ జల్లుకే
Chicken.
ఓడి ఓడి బారని బారకతే మాయి
అటే కదా మరి అటే పెట్టు. Light light door
देखो क्या देखो देखो కెమెరా లేదా
అదే కదా దాడి నెత్తిగా రాదు. పాలు తీయనా సిద్ధుకి?
మమ్మీ పైకెట్టింది, నేను పెడతా లేదంటే.
ఉడికి పాలు వేడి చేసి చాయ్ పెడుతుంది చెల్లె మనందరికీ. మా చిన్న చెల్లె చెల్లె ఇగో తన ఓన్ సిస్టర్ వీళ్ళిద్దరు.
నువ్వు కజిన్ సిస్టర్,
మేము కిరాయి కట్టినాం.
కిరాయి సిస్టరా?
మొన్న ఎన్నిసార్లు చెప్పాలి
చాలా సిద్ధుకి
వస్తే కానా
కొన్ని పాలు తీసేయనా మళ్ళీ? ఇంకొంచెం పాలు తీసేయనా?
ఆరు
మూడు చీరలు ఎక్స్ట్రా తీసుకున్నట్టే.
మూడు మూడు
ఓకే రైట్.
కెమెరా
ఇది ఇగోరా సిద్ధు, ఇగో సిద్ధు,
అది కాదు అది కాదు అది కాదు
చాయ్ చాయ్ చాయ్.
10 kg chicken, 10 kg chicken వండుతున్నా.
Observation చేస్తారే ఎట్లా వండుతారని.
చికెన్
అటు కూడా ఎంత కప్ప
అయిపోయింది, తాగుతున్నా నేను. చెల్లెది చికెన్, చెల్లె అలా చిన్న చెల్లె చపాతీస్ రైస్ అన్ని కంప్లీట్ అయిపోయింది. చికెన్ అయిపోతే అయిపోయినట్టే.
జరుగు ఇగో జరుగు జర్లా జరుగు.
హాయ్ ఫ్రెండ్స్, అయిందిగా చెల్లె వాళ్ళ ఇంటి ఎందుకు నవ్వుతున్నావే?
Cut cut cut.
చెల్లె వాళ్ళ ఇంటి దగ్గర ఇదిగో చికెన్ వండుతున్నా. ఇంకా ఎన్ని కేజీస్? ఒక 10 kgs ఎబోనే ఉంటుంది. మొత్తానికి అయితే ఇదిగో కట్టెల పొయ్యి పైన చికెన్.
అది కూడా
ఎప్పుడైనా 2-3 kgs వండుతాం కానీ అట్లీస్ట్ 5 kgs వండినా. ఇది 10 kgs వండడం ఫస్ట్ టైము. ఎట్లున్నా తినుర్రా, నా వంక పెట్టకుర్రి,
ఏ తింటాను.
సరేనా? ఇది మొత్తానికి ప్రిపరేషన్ అవుతా ఉంది.
అండ్ ఇంకా చూసారు కదండి, ఫస్ట్ టైం అన్నమాట నేనైతే. సో నా చేతులారా 10 kg chicken వండడం ఫస్ట్ టైం. బట్ టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది, అందరికీ నచ్చింది కూడా. సో అలాగా ఇంకా అమ్మ వాళ్ళు వచ్చే వరకు 7, 7:30 అలా అయిపోయింది. ఇంకా అప్పటికే ఇదిగోండి అందరం అయితే తింటూ ఉన్నాము. ఎందుకంటే ఫస్ట్ అయితే నాన్న వాళ్ళందరూ తింటూ ఉన్నారు. చెల్లి అయితే మేము వెళ్ళేప్పటికే ఇంకా రొట్టెలు చేసింది, బొబ్బర్లు కుడాలు చేసింది. పాపం చాలా ఓపిక చేసుకొని చేసింది అన్నమాట. అంతమందికి రొట్టెలు చేయడం అంటే గ్రేటే కదా. బట్ పైగా చెల్లె అయితే రొట్టెలు ఫాస్ట్గా చేస్తుంది. మేమైతే కొంచెం మందంగా చేస్తాం కానీ చెల్లె అయితే చాలా పల్చగా చేస్తుంది రొట్టెలు అయితే. బట్ ఇదిగోండి నాన్న అమ్మ వాళ్ళు ఇంకా వచ్చిన తర్వాత అందరం కూడా ఇక పలకరింపులు అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఇలాగా అక్క, నేను, చెల్లె ముగ్గురం కూడా భోజనాలు అందరికీ వడ్డించాము. అందరు కూర్చున్నారు. ఇక్కడ ఒక లోపలికి ఇక్కడికేమో ఇంకా నాన్న వాళ్ళు కూర్చున్నారు, ఇంకా అటువైపు ఏమో అమ్మ వాళ్ళు కూడా కూర్చొని తింటూ ఉన్నారు. ఇదిగోండి వదినెలు, అమ్మలు, పెద్దమ్మలు, చిన్నమ్మలు అందరు కలిసి అయితే ఇలా తింటూ ఉన్నారు. ఇంకా లక్కీ తల్లి వచ్చేసి మంచం పైన అయితే పడుకొని ఉంది. ఈమె వచ్చేసి మా చిన్నమ్మ, మీకు తెలుసు కదా, తను వచ్చేసి మా అమ్మ, మా వదినలు, మా పెద్దమ్మలు అన్నమాట. ఇది ఫైనల్గా అయితే మా చిన్న ఫ్యామిలీ. బట్ అందరికీ తెలుసు, సో మా పెద్దమ్మ లేని లోటు అయితే ఎవరు తీర్చలేరని చెప్పేసి. ఇంకా ఏదైనా కానండి, ఇక్కడ నేను మాకు గుర్తుగా ఉండాలనే ప్రతి వీడియో నేను క్యాప్చర్ చేస్తాను. ఎప్పటికైనా మాకు ఇదొక జ్ఞాపకంగా ఉండాలి ఇవన్నీ అని చెప్పేసి ఇలాగైతే వీడియో అయితే చిన్నగా అయితే క్యాప్చర్ చేసుకున్నాం అన్నమాట. సో ఫైనల్గా అమ్మ వాళ్ళు కూడా తింటున్నారు. ఇంకా అడుగుతున్నాను నేను 1-2 కిలోల చికెన్ అయితే అలా వండుతాను, కానీ ఇంకా పైగా ఇంతమందికి 10 kgs వండడం అంటే నాకు కూడా ఎక్స్పీరియన్స్ లేదు కదా. ఒక పక్కన అక్కను వండమంటే లేదు నువ్వు వండమని చెప్పింది. ఇంకా మా చెల్లి వాళ్ళ అత్త ఉంటుంది కదా, తను ఆ అత్తమ్మని వండమంటే లేదురా మాకంటే నువ్వే మంచిగా వండుతావు అమ్మ, నువ్వు వండు అని ఆ అత్తమ్మ అనేసరికి ఇంకా ఎలాగో అలాగో ఒక స్టెప్ ముందుకేసి ధైర్యం చేసుకుని అయితే అందరి కోసం వంట చేశాను నేనైతే. బట్ అలాగా ఫైనల్గా అయితే లక్కీ తల్లికి అయితే అమ్మ తినిపించింది అన్నము. ఇంకా అందరు తిన్న తర్వాత ఇంకా నేను, అక్క, చెల్లె మేము ముగ్గురం అయితే తింటూ ఉన్నాము. అండ్ ఇంకా మేము ముగ్గురం తిన్నాము. దాని తర్వాత అంటే ఇది వీడియో ఫస్ట్ లక్కీ తల్లి తినిపించిన తర్వాతనే మేము తిన్నాం, కానీ వీడియో కొంచెం అటు ఇటు అయిపోయినాయి అన్నమాట. సో నేను తినిపిస్తానని చెప్పేసి నేను కూర్చుంటే అమ్మ అంటుంది, రోజు నువ్వే తినిపిస్తున్నావు కదా బేటా, ఈ ఒక్కరోజు నేను కూడా తినిపిస్తాను అని చెప్పేసి పాపం ప్రతి ఇంకా నేను రోజు నేనే తినిపియాలంటే మా అక్క నేను తినిపియన్నా, మా చెల్లె ఆల్రెడీ రాగానే తినిపించింది. ఇంకా నేను అలా వీడియో ఏం తీయలేదు. బట్ ఒకప్పుడైతే మా లక్కీ తల్లిని మొత్తం మా చెల్లెనే చూసుకుంది. ఈ విషయంలో అయితే నిజంగా మా చెల్లెని మెచ్చుకోవాలి. నా ఇద్దరు పిల్లల విషయంలో మా అమ్మ హెల్ప్ తక్కువనే, కానీ మా చెల్లె అయితే నాకు చాలా హెల్ప్ చేసింది. అయినా ఇప్పటికీ నాకెంత తెలుసో మా చెల్లెకి కూడా లక్కీ తల్లి గురించి అంతే తెలుసు అన్నమాట. ప్రతి విషయంలో లక్కీ ఎప్పుడు ఎలా ఉంటుంది, బిహేవియర్ ఎలా ఉంటుందని చెల్లెకు బాగా తెలుసు. నేను అర్థం చేసుకున్నంతగా లక్కీ తల్లిని అయితే మా చెల్లె అయితే పక్కా అర్థం చేసుకుంటుంది. బట్ అలాగా ఫైనల్గా అయితే అమ్మ అయితే లక్కీ తల్లికి నేను తినిపిస్తా అని చెప్పేసి ఇదిగో లక్కీ తల్లికి అయితే అమ్మ అన్నం తినిపిస్తూ ఉంది.
तो मानना।
ఫోన్ లాకేతానే.
अब सपनाम कतो वो दुकान
మున్నా కథ మున్నా నాకా.
हाँ, पुछरी पुछो। अब याडी लेरे चाने कर कितना मान मन का।
మున్నా వద్బేస్ వద్బేస్ మున్నా వద్బేస్.
నువ్వు పెడుతున్నావా? వీడియో తీస్తున్నావా?
వన్ బై వన్ తీసుకోబోరు. భోజనం దేనా.
ఈ మాత్రం
మనక్యమా.
వీడియో కాడ.
లలుష నామ్ లక్లీ లలిత.
అండ్ ఇంకా అందరం తిన్న తర్వాత అయితే దాని తర్వాత అయితే ఇంకా అమ్మ వాళ్ళకి, వదినలకి, పెద్దమ్మలకి అందరికీ బట్టలు పెడుతున్నాం అన్నమాట. నేను బట్టలు తీసుకెళ్ళాను, మా అక్క తీసుకొచ్చింది, చెల్లెలు కూడా తీసుకొచ్చింది. సో ఇంకా మా అక్కని కూడా పిలిచాము, మా పెద్దక్కని, కానీ అక్క అయితే రాలేదు. ఎందుకో మరి వీలు కుదరలేదు కావచ్చు. అక్క కోసం కూడా మేము బట్టలు తీసుకున్నాము, బట్ రాలేదు అక్క అయితే. సో అందరైతే ఇంకా తిన్న తర్వాత ఇదిగోండి ఇలా బట్టలు పెట్టేస్తూ ఉన్నాము. ఇంకా ఇది ఆడపిల్లగా మన బాధ్యత కదండి. చాలామంది అక్క ఇప్పుడు లాస్ట్ వీడియో పోస్ట్ చేసినప్పుడు ఇప్పుడు వద్దక్క అని చెప్పేసి అన్నారు. మళ్ళీ ఇదంతా కార్యక్రమం కూడా ఇంకా పెద్దమ్మ నెలమాసికం కాకముందు చేసుకోవాలి నిద్రలు ఇవన్నీ కూడా అని చెప్పేసి ఇంకా పండగ ముందే చేసుకుంటున్నాము. సో ఇక్కడైతే ఇంకా అందరం బట్టలు పెట్టేసిన తర్వాత నేను చిన్నగా అయితే ఇలా గుర్తుగా చిన్నగా అయితే ఫ్యామిలీ ఒక సెల్ఫీ వీడియో ఫోటో తీసుకున్నాం అన్నమాట. బట్ మళ్ళీ ఎందుకంటే నైటే బట్టలు పెట్టేసుకుంటే ఈజీ అన్నమాట. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ బయలుదేరాలి కదా, మళ్ళీ హడావిడి ఉండదు కదా అని చెప్పేసి ఇంకా నైటే బట్టలు అందరు పెట్టేసుకొని ఇంకా అమ్మ వాళ్ళు అటు అమ్మ వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు, అక్క వెళ్ళిపోయింది, చెల్లి అందరు కలిసి వెళ్ళిపోయారు. ఇంకా నేను కూడా కామారెడ్డికి బయలుదేరినాం అన్నమాట. వీడియో ఎలా అనిపించింది తప్పకుండా ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for.